వనరులు వసతులు వస్తున్నాయి కలెక్టర్ దగ్గర నిధులు వస్తున్నాయి ఆ నిధులను బయటికి ఒక రూపాయి కూడా పోయకుండా నేను కలెక్టర్ గారికి చెప్పినా ముఖ్యమంత్రి కూడా కలెక్టర్ ఏం చేస్తారు ముఖ్యమంత్రి తెయమంటే పబ్లి మంత్రులకు తీయమంటే ఇచ్చిండు ఏ ఒక్క మంత్రికి ఇవ్వద్దు ఏ ముఖ్యమంత్రికి డబ్బు ఇవ్వద్దు నిన్న కలెక్టర్ గారికి చెప్పినా రేపు ముఖ్యమంత్రి కూడా చెప్తా ఆ నిధులతో మన నియోజకవర్గాన్ని మన దగ్గర ఉన్నటువంటి మౌలిక సదుపాయాలు అభివృద్ధి చేసుకుందాం కనుక డబ్బులు గవర్నమెంట్ దగ్గర లేట్ వచ్చినా ఇక్కడ ఉన్నటువంటి వనరులతో మనం అభివృద్ధి చేసుకుందామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తూ కలెక్టర్ గారికి కూడా ఒకటే చెప్పినాం నాకు ఫస్ట్ ఎంఆర్ఐ కావాలి హాస్పిటల్లో ఏమైనా చూడర్ఐ కావాలి మన జిల్లాలో ఎంఆర్ఐ లేదు అది రాస్తే ఐదు వేల రూపాయలు మహారాష్ట్ర నుంచి భూపాలపల్లికి వస్తే అది ఉండదు భూపాలపల్లికి బీమా వస్తే ఎంఆర్ఐ ఉండేది వరంగల్ పోవాలి ఆరు వేలు అవుతుంది డాక్టర్ మూడు వేలు తక్కడ మూడు వేలు పైసలు తీసుకుంటాడు పైసలు చచ్చిపోతాడు కనుక మీద నుంచి కోరండి మరి భూపాలపల్లి జయశంకర్ జిల్లా అన్నటువంటి హాస్పిటల్లో ఎంఆర్ఐ సిటీ స్కానింగ్ రక్త కణాలు చేసేటువంటి సింగిల్ డోనల్ ప్లేటెడ్ మిషన్ కిట్ తయారు చేసే మిషన్ స్టోరేజ్ మిషన్ ఈ నాలుగు కూడా ఏర్పాటు చేయాలని కలెక్టర్ గారికి చెప్పారు ఇంటి నుంచి ఫీడ్బ్యాక్ వస్తేనే మనం పనిచేయడం కనుక దయచేసి ఇవన్నీ కూడా సర్పంచులుగా ఎంపీగా మళ్ళా మీరు కావాలని మీరు ఎదగాలని మీరు యొక్క ఈ సలహాలు సూచనలు కూడా ఇవ్వాలని మీకు విజ్ఞప్తి చేస్తున్నాం రాజకీయాలు ఓట్లప్పుడు చేసుకుందాం ఎన్ని ఈ అభివృద్ధిలో అందరూ కూడా పాటుపడదాం ఈ ప్రాంతాన్ని మన దగ్గర ఖనిజ సంపద ఉన్నది వనరులు ఉన్నాయి వసతులు ఉన్నాయి ఈ వేదిక మీరున్న జిల్లా అధికారుల సహకారం అదేవిధంగా మీ అందరి సహకారంతో మనకిచ్చినటువంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని మన ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చెప్పడంలో ముందుకెళ్ళి తీసుకెళ్దామని సందర్భంగా మీకు తెలియజేస్తూ మీ కూడా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు